శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శనం చేసుకుందాం. అలాగే ఎవరైనా తలనీలాలు ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్స్ కాల్ చేయొచ్చు. సుమారు మనం 615 స్టెప్స్ ఎక్కాలి. ఈయన మనకు కనిపిస్తే కనుక మన అదృష్టవంతులమే. ఎందుకంటే ఈయన స్వామివారిని 10 సంవత్సరాల పాటు ప్రతిరోజు కూడా దర్శనం చేసుకుంటామని చెప్పి ఈయన మొక్కుకున్నారంట. సుమారు ఇప్పటికి 8 సంవత్సరాలు పూర్తయింది. ఇంకా ఆయన ఇంకో 2 సంవత్సరాలు ఇంకా దర్శనం చేసుకోవాలి ప్రతిరోజు కూడా. ఈయన మనకు కనిపిస్తే మన అదృష్టవంతులమే. అలా మనం సుమారు 615 స్టెప్స్ ఎక్కాలి. దాదాపు మనకు 1 అవర్ పడుతుంది కొండపైకి ఎక్కడానికి. అలా పైనుంచి మనకి సీనరీ చాలా బాగా కనిపిస్తుంది. అలా మనకి దర్శనం చేసుకోవాలంటే ఉదయం మనం 9:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు మన దర్శనం జరుగుతుంది. దర్శన సమయం పూర్తయ్యే ముందు పంతులు గారు ఈ విధంగా బెల్లం వాయించారు. అలా మనం ఉదయం 9:30 నుంచి 12 గంటల లోపు వెళ్తే కనుక కంపల్సరీ మనకి దర్శనం అవుతుంది. అలా మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనం కింద వంగుని అలాగే దీపం నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామియే నమః.